ఏమైందమ్మా అలా కూర్చున్నావు? ఒసే బుర్రలేందానా, ఆ సగం సగం గాడు సగం వాడి పేరు చెప్పుకున్నప్పుడు ఇంకొక సగం నా పేరే ఉంటుంది కదా, ఆ మాత్రం ఆలోచన లేదా నీకు?
అది కూడా కరెక్టేనే.
సమానం అయిపోయింది.
ఏమండి, ఈరోజు నేను మా అమ్మ పక్కన పడుకుంటాను.
ఏంటమ్మా ఇక్కడికి వచ్చావు? మీ ఆయన దగ్గర పడుకోలేదా?
లేదమ్మా, ఇవాళ సరదాగా నీతో కబుర్లు చెప్తూ పడుకుందామని ఇక్కడికొచ్చా. ఏంటి ఇంకా ఊర్లో సంగతులు?
ఏముందే, అందరు బానే ఉన్నారు, అన్ని బానే ఉన్నాయి.
A few moments later.
Anju, నువ్వు ఆ రూమ్లో వెళ్ళి పడుకో, నేను మీ అమ్మగారి దగ్గర పడుకుంటా.